నమస్తే, welcome to four sides political thought. నేను మీ vasudevan. సైకిల్ చైన్ తెగింది, ఫ్యాన్ రెక్కలు విరిగింది. అంటే ఎవరికి వాళ్ళు సవాల్ చేసుకుంటుంటే వచ్చిన పరిస్థితి. chandrababu గారు తొడగొట్టేసరికి అక్కడ ఫ్యాన్ రెక్కలు ఇరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా షర్టు మడత పెట్టేసరికి సైకిల్ చైన్ తెగింది. ఇవన్నీ రామ్ గోపాల్ వర్మ సినిమాల్లోనో లేకపోతే నందమూరి బాలకృష్ణ గారు ఆయన తొడలు కొడితే రైళ్లు రైళ్లు గాల్లోకి ఎగురుతాయి. ఆట అంటప్పుడు పరుచూరి బ్రదర్స్ గారి డైలాగ్స్లోనూ ఇవన్నీ మనం చూడటానికి, చదవటానికి, చూసి ఆనందించడానికి బాగుంటాయి. కానీ కరెక్ట్గా పట్టుమని 50-60 రోజులు కూడా లేవు ఎన్నికల్లో. ఈ చైన్లు తెగ్గొట్టుకోవటాలు, ఫ్యాన్ల రెక్కలు ఎరగొట్టాలు మానేసి జనం గురించి ఏమన్నా మాట్లాడతారేమో ఇద్దరు అని చూస్తుంటే ఇద్దరూ మాట్లాడట్లేదు. సో ఈ అంశానికి సంబంధించి political thought debate కార్యక్రమంలో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు సీనియర్ అడ్వకేట్ నాగేంద్ర గారు. నమస్తే.
నమస్కారం అండి.
అలాగే ఏపీ కాంగ్రెస్ నాయకులు నేతి మహేశ్వర్ గారు. మహేశ్వర్ గారు నమస్కారం అండి.
నమస్తే సార్. నమస్తే.
సో మహేశ్వర్ గారు నమస్తే. సో నాగేంద్ర గారు చూశారు కదా, మనకు ఎప్పుడెప్పుడో ఉండే ఒక 25-30 ఏళ్ళు అయిందో లేకపోతే బాలయ్య బాబు సినిమాల్లో ఇలాంటి డైలాగ్స్ తోటి అలరించేవారు. ఆయన అలరించడమే కాకుండా నిజంగా ఆయన తొడగొట్టంగానే రైళ్లు గాల్లోకి లేచేవి. ఇప్పుడు అంత శ్రమ కూడా, తొడగొట్టే శ్రమ కూడా లేదు, జస్ట్ ఇట్లా మడత పెడితే చాలు మరి సైకిల్ చైన్ తెగిపోతుందట. ఆయనేమో chandrababu గారు అన్నారు ఫ్యాన్ రెక్కలు, ఆయన చప్పట్లు కొడితే ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతాయట. అంత బలహీనమైన ఫ్యాన్లు తయారీ జరుగుతున్నందుకు బాధపడాలా, లేకపోతే చైన్లు, సైకిల్ చైన్లు పూర్వం ఒక 20-30 ఏళ్ళ క్రితం చాలా బలంగా ఉండేవి. శివ సినిమా వచ్చిన తర్వాత చైన్లన్నీ లూజ్ అయిపోయినాయి, దీనికి బాధపడాలా?
చాలా మంచి సమస్య. అంటే ఇప్పుడు రాజకీయాలు ఏంటంటే కాంపిటేటివ్ పాలిటిక్స్, ఎవరికి వాళ్ళు ఏదో రకంగా అధికారం సాధించాలన్నటువంటి తపనతోటి ఆవాకులు చావాకులు పేలటం అనేది రివాజ్ అయిపోయింది. ఇది ఆంధ్రప్రదేశ్లో మరీ వికృత రూపం ధరిస్తుంది. అసలు ఇప్పటికి కూడా నేను చూస్తూ ఉన్నాను, కనీసం ఏదైతే ప్రజలకి అత్యంత అత్యంత అవసరమో, అత్యంత వాళ్ళ వాళ్ళ నిత్య జీవితంలో భాగమైనటువంటి విద్య కానీ వైద్యం కానీ, ఇవాళ మధ్యతరగతి కుటుంబీకుడు కూడా అనారోగ్యం పాలైతే ఆల్మోస్ట్ భయపడే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్య వ్యవస్థ ఉంది, అటువంటి పరిస్థితుల్లో విద్యా వ్యవస్థ ఉంది, మంచి విద్య అందించిన పరిస్థితి. ఇది సుమారుగా 60,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా పిల్లవాడి మీద ఖర్చు పెట్టినా కూడా అందించట్లేదు. ఇక న్యాయ వ్యవస్థ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అలాగే పోలీస్ వ్యవస్థ గురించి, రోడ్ సేఫ్టీ గురించి 1,50,000 మంది భారతదేశం మొత్తం చనిపోతే ఉభయ రాష్ట్రాల్లో 37,000 మంది సుమారుగా ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్స్ చనిపోతున్నారు. అంటే ఈ మౌలిక సమస్యలు వీటి మీద కూడా కనీసం ఆలోచన కూడా చేయకుండా అసలు ఆ సమస్యల పట్ల ప్రజలు ఆలోచిస్తారేమో అని చెప్పి జగన్ మీద chandrababu నాయుడు చాలా భయంకరంగా మీరు అన్నట్టుగా నేను అలా మిడితే ఇలాగా వేస్తే అలా అయిపోతుంది అని చెప్పటము, ఇలా ఇలా చిటిక వేస్తే ఏదో అయిపోతుంది చెప్పటము, అంటే రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడి సమస్యని ప్రజలకు ఏదైతే అత్యంత అవసరమో, అత్యంత ముఖ్యమో ఆ సమస్యల్ని అసలు ఏమాత్రం ప్రస్తావనకు తీసుకురాకుండా డైల్యూట్ అండ్ డైవర్ట్ అంటాం. అంటే డైల్యూట్ చేయటం, ఎజెండాని ఇద్దరు చేస్తున్నారు.
ఇద్దరు చేస్తున్నారు, అది ఒకళ్ళనే అనక్కర్లేదు.
అదే ప్రధానంగా ఇద్దరు కూడా. అంటే ఇది ఏంటంటే ఇంకొకటి కూడా దీంట్లో కుట్ర. అంటే మళ్ళీ మూడో ఆల్టర్నేటివ్, జెన్యున్ ఆల్టర్నేటివ్, ప్రజలకి పనికొచ్చే ఆల్టర్నేటివ్ ఎమర్జ్ కాకూడదు.
ఎమర్జ్ కాకూడదు, ఎమర్జ్ కాకూడదు.
నేను నిన్ను కొడతాను, కొట్టినట్టు కొడతాను, నువ్వు పడినట్టు పడు, నువ్వు పడేది లేదు, నేను కొట్టేది లేదు, అలాగే నువ్వు కూడా అలాగే చేయి. సో అల్టిమేట్గా ఎసెన్షియల్గా ఇద్దరు రాజకీయం ఏంటి? ఇద్దరు మీరు అన్ని పాలసీస్ పరంగా చూసినా కూడా రాజకీయం ఇద్దరిది కూడా రాజధాని చుట్టూ తిప్పాడు. ఆయన రాజధాని చుట్టూ తిప్పి రాజధాని చుట్టూ తిప్పుతున్నాడు. రాజధానికి డెవలప్మెంట్కి, రాజధానికి ప్రజల సమస్యలకి పరిష్కారానికి సంబంధం ఎవరు చెప్పట్లేదు. కానీ రాజధానిని ఒక ఎమోషనల్ ఇష్యూ చేయటము chandrababu నాయుడు, దాన్ని మరింత ఎమోషనల్ ఇష్యూ చేద్దాం ప్రయత్నం చేయటము, మరి ఇప్పుడు కొత్తగా ఆయన మళ్ళీ వారి పార్టీ అంతరంగికుడు, ఆయనకి చాలా అత్యంత ముఖ్యమైన వ్యక్తి అయితే హైదరాబాద్ గురించి కూడా అవాకు చవాకులు పెరగటం, ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు డిబేట్ని ఏమాత్రం కూడా ఒక లాజికల్గా, ఒక రేషనల్గా ప్రజలకి పనికొచ్చేటట్టుగా కాకుండా ఊరికనే అధికారం కోసం యావా వచ్చిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ అదే చేయబోతుంది అంటుంటే స్పష్టంగా అర్థమవుతుంది. ఏమంటే ఎవరి ఒకటండి పత్రి vasudevan గారు, ఎన్నికలు ఎవరు గెలిచినా కూడా ప్రజలు ఓడిపోబోతున్నారు. దురదృష్టవశాత్తు ఇది చాలా బాధగా చెప్తాను మాట.
It's very very true.